నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో నేడు నిర్వహించిన ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదికలో ఒక కదిలించే ఉదంతం వెలుగులోకి వచ్చింది. అల్లూరుకి చెందిన కోట్ల నాగమణి, కోట్ల చంచయ్య అనే గిరిజన కుటుంబాల గుడిసెలను ఎటువంటి ముందస్తులు నోటీసులు ఇవ్వకుండా ప్రైవేటు వ్యక్తులు కూల్చివేయడం కలకలం రేపింది. ఈ అన్యాయంపై జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ సభ్యులు దాసరి పోలయ్య జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ప్రభుత్వ భూమి అని చెబుతూ అధికారులు కాకుండా చట్టాన్ని చేతిలోకి తీసుకోవడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరాశ్రయులైన ఆ గిరిజన కుటుంబాలకు తక్షణమే ప్రభుత్వ భూమి కేటాయించి ఇల్లు నిర్మించి ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు.
13వ తేదీ నాడు అల్లూరు మండలంలోని బీరంగుంట అనే గ్రామంలో ఎస్టీ కాలనీలో నివసిస్తున్న నిరుపేద గిరిజనులైన వారిల్లును కొంతమంది రాత్రుల్లో వచ్చి దాన్ని దోషం చేశారు. కాబట్టి బాధితులు వచ్చి అల్లూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. తర్వాత నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు నేను కూడా వెళ్ళి ఆడ చూసినప్పుడు అది పంచాయతీ స్థలము అని అక్కడున్న వారు చెప్పడం జరిగింది. కానీ వీరు 15 సంవత్సరాల నుంచి అక్కడే ఒక గుడిసె వేసుకొని నివసిస్తున్న నిరుపేద అని అక్కడ వచ్చిన వారు వీళ్ళు 15 సంవత్సరాలు ఉన్నారు కాబట్టి వీళ్ళని వేరే వాళ్ళు ఖాళీ చేశారు, మాకు సంబంధం లేదని అక్కడ ఉన్న పెద్దలు చెప్పడం జరిగింది. ఈ విషయమై ఈరోజు మా గిరిజనులు వచ్చి కలెక్టర్ దగ్గర మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయ్యా, మీ గిరిజనులు మాకు ఎక్కడైనా సరే మాకు ఇల్లు స్థలం చూపించి ఇల్లు కట్టించాలని కోరడం జరిగింది. ఈ విషయమై ఐటీడీఏ పిఓ గారు వారి ద్వారా కూడా ఇప్పుడే మన తిక్కన భవన్లో స్పందనలో మాట్లాడడం జరిగింది. ఆమె కూడా ఒక రెస్పెక్ట్ ఒక రిప్రజెంటేటివ్ ఇవ్వండి, నేను వచ్చి చూస్తామని. కాబట్టి మన కలెక్టర్ గారు, మన ఐటీడీఏ గారు మా గిరిజన యానాది బిడ్డలకు స్థలాలు చూపించి ఇల్లు కట్టిస్తారని కోరుతూ మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాం.
తీసుకొచ్చి బెదిరించేస్తారు వాళ్ళు నైట్. మేము ఇప్పము, మేము ఏడికెళ్ళి మా స్థలం చూపించండి అని అడిగితే ఇక్కడ స్థలాలు ఏమి ఇవ్వటం లేదు, మీరు అక్కడ నుంచి ఖాళీ చేసి నడి రోడ్లు ఎట్టైనా ఉండి ఎట్టైనా పోండి, మీరు ఏడైనా బతకండి చెప్పని ఆ రోజు శుక్రవారం నైట్ జరిగింది సార్ అది.
ఎవరు చెప్పారక్క? ఎవరన్నారు?
వాళ్ళు నలుగురు వచ్చారు సార్ పెద్ద మనుషులు. వాళ్ళు పీకిచ్చిన వాళ్ళు వేరే నలుగురు వచ్చేసి అబ్బాయి ఒక ఆయన, ఇంకొక అబ్బాయి వచ్చేసి విష్ణు, ఇంకొక ఆయన వచ్చేసి గరికి రమణయ్య, ఇంకొక ఆయన వచ్చేసి గరికి సురేష్, ఇంకొక ఆయన వచ్చి రఘురామయ్య, ఇంకొక ఆయన వచ్చేసి రాజేష్. వాళ్ళు వచ్చేసి తీయమన్నారు. కానీ మేమైతే తీయము అని అంటే వాళ్ళ ఇంటి పక్క మాదే కావాలి స్థలం, మేమే ఉండాలని చెప్పి ఏరే వాళ్ళని తీసుకొచ్చి పెట్టారని ఆమె తెల్లారులేకి నిర్దాక్షంగా మొత్తం మొత్తం నేల సదరం చేసేసారు సార్ వాళ్ళు. అప్పుడు మేము కేసు పెట్టి గుడిసే మాది, మాకు ఏ కాలనీ ఇవ్వాలా, ఎక్కడ ఏం ఎక్కడ మాకు గవర్నమెంట్ కానీ ఎక్కడ స్థలాలు కూడా లేవు సార్ మాకు.
మీకు అక్కడే కాకుండా ఇంకా వేరే దగ్గర స్థలాలు ఉన్నాయా?
మేము ఎక్కడ 15 సంవత్సరాల నుంచి నివసిస్తుంటే ఏ రోజు ఒక మాట అడిగిన వాళ్ళు కదా, రాత్రి రాత్రిని వచ్చి ఈ విధంగా చేసేసారు మమ్మల్ని. పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఇచ్చాం సార్ మమ్మల్ని. కానీ ఏంటంటే వాళ్ళు వచ్చి మాట్లాడి వెళ్ళారే కానీ మాకేం సమాధానం ఏం లేదు సార్ మాకు. అందుకని ఇక్కడికి వచ్చి మేము మాకు ఏదైనా సార్ న్యాయం చేయమని అడుగుతున్నాం సార్ మేము.